ఈరోజు గార్డెన్లో అయితే ఒక మంచి హార్వెస్ట్ అయితే ఉందండి. చాలా రోజుల తర్వాత ఒక మంచి హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. లేతలేత బీరకాయలు, కొన్ని కాకరకాయలు, ఇంకా కొన్ని వంకాయలు అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. హాయ్ హలో అందరికీ జై Sriram. Welcome back to my channel organic gardening with Rachana. చూడండి చెట్ల పైన ఎంత చక్కగా ఉన్నాయో బీరకాయలు అయితే, ఎంత బాగున్నాయో చూడండి. ఇక్కడ ఒక పిందె వచ్చింది. ఇంకా హార్వెస్ట్కి అయితే రెడీ అయిపోయినాయండి బీరకాయలు. ఇంతకుముందు వీడియోలో కూడా ఇవి చూపించాను కొంచెం చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడైతే హార్వెస్ట్కి రెడీ అయిపోయాయండి. చాలా రోజుల తర్వాత అండి మా గార్డెన్లో ఇంత చక్కగా బీరకాయలు చూడడం అయితే. ఇంకా చాలాసార్లు హార్వెస్ట్ చేసుకున్నాను కానీ ప్రతిసారి ఒకటి రెండు ఒకటి రెండు అలాగే వచ్చేవి. ఆ వచ్చినవి కూడా ఇంత బాగా వచ్చేవి కాదండి. ఇప్పుడైతే మంచిగా వచ్చినాయి. ఇంకా కొన్ని పిందెలు ఉన్నాయి, కొన్ని హార్వెస్ట్కి అయితే రెడీ అయిపోయినాయండి. ఇదిగోండి ఇటు సైడ్న కూడా ఇంకొకటి ఉంది. మొత్తం ఈరోజు అయితే నాలుగు హార్వెస్ట్ చేసుకుందాం. ఈరోజు హార్వెస్ట్ చేస్తుంది అయితే చిన్నోడండి, చిన్నోడితో హార్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా ఇటు పక్కన దాంతో హార్వెస్ట్ అయితే స్టార్ట్ చేస్తున్నామండి. చాలా రోజుల తర్వాత అండి బీరకాయలు అయితే ఇంత బాగా రావడం. మంచి పెద్ద సైజులో వచ్చినాయండి, లేతగా ఎంత బాగున్నాయో చూడడానికైతే. ఇంకా రెడీ అయినవి మాత్రమే కట్ చేస్తున్నాడు, కొంచెం లేతగా ఉన్నాయి అలాగే ఉంచేస్తామండి. నెక్స్ట్ హార్వెస్ట్ కల్లా కొంచెం పెద్దగా అవుతాయి కదా. ఇప్పుడైతే రెడీ అయినవి మాత్రం కట్ చేసుకుంటున్నాము. చూడండి ఎంత బాగున్నాయో బీరకాయలు అయితే. చాలా రోజుల తర్వాత అండి ఇంత మంచి బీరకాయలు మా గార్డెన్లో రావడం. చూడడానికైతే నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎంత బాగున్నాయో కదండి. ఇంకా ఇక్కడ ఇది కూడా స్పెషల్ హార్వెస్టే అండి. చాలా రోజుల తర్వాత అయితే కాకరకాయలు కొంచెం ఎక్కువ మొత్తంలో కట్ చేసుకుంటున్నాము గార్డెన్లో అయితే. ఇంకా కాకరకాయ కర్రీ అంటే మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ అండి. కర్రీ చేసినా తింటారు, ఇంకా ఫ్రై చేసినా తింటారు, చాలా ఇష్టంగా తింటారు. చాలా రోజుల తర్వాత అయితే మా గార్డెన్లో వచ్చినాయి. కొంతమంది అయితే కాకరకాయ ఇష్టపడిన వాళ్ళు కూడా ఉంటారు, కానీ మా ఇంట్లో అయితే అందరికీ ఇష్టం అండి. అందరు చాలా ఇష్టంగా తింటారు. వారానికి ఒకసారైనా తినాలండి కాకరకాయ, హెల్త్కి అయితే చాలా మంచిది. ఇదైతే సమ్మర్లో పెట్టుకున్న చెట్టే అండి. ఇప్పుడు కాయలు అయితే వస్తున్నాయి. అంత హెల్తీగా ఏం రాలేదు కానీ వచ్చిన కాడికి బాగానే వచ్చినాయి. కొంచెం చిన్న చిన్నగా వంకర వంకరగా అలా వచ్చినాయి. చూడాలి మరి నెక్స్ట్ టైం ఎలా వస్తాయో. ఫస్ట్ టైం హార్వెస్ట్ చేసుకున్నప్పుడు ఒకటి వచ్చింది, ఇప్పుడు కొంచెం ఎక్కువ మొత్తంలో వచ్చినాయి. కర్రీకి అయితే సరిపోతాయిలేండి వచ్చిన కాడికి.
ఇంకా కాకరకాయలు కట్ చేసుకోవడం అయితే అయిపోయిందండి. ఇన్ని వచ్చినాయి ఈ ఒక చెట్టుకి, సరిపోతాయండి మాకైతే కర్రీకి. ఇంకా చెట్టుకైతే ఇప్పుడిప్పుడు ఇంకా ఇంకా కొన్ని పిందెలు కూడా స్టార్ట్ అవుతున్నాయండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇంకా కొన్ని పిందెలు అయితే పడుతున్నాయి చెట్టుకి. ఇంక ఇవి కట్ చేసుకున్నాం కాబట్టి ఇంకా మంచిగా వస్తాయి కాకరకాయలు కూడా. ఇక్కడ బయట అండి, బయట కూడా ఒకటి వచ్చింది గార్డెన్ బయట. ఇదైతే చూసుకోలేదండి, ఇంకా హార్వెస్ట్ మొత్తం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత చూసుకున్నాము. ఒకటైతే వచ్చింది ఇక్కడ, కట్ చేసుకున్నాము. ఇంకా ఇక్కడైతే వంకాయలండి. ఇంకా ఈ చెట్టుకైతే చాలా వచ్చినాయి ఈరోజు. ఇంకా ఎన్ని కట్ చేస్తుంటే అన్నీ వస్తూనే ఉన్నాయి వంకాయలు అయితే. ప్రతి హార్వెస్ట్లో ఇంకా వంకాయలు అయితే ఉండాల్సిందే అన్నట్టుగా వస్తున్నాయండి మా గార్డెన్లోని వంకాయలు అయితే. ఎన్ని కట్ చేస్తుంటే అన్నీ వస్తూనే ఉన్నాయి. చెట్ల నిండా పూత కాత విపరీతంగా వస్తుంది. మా గార్డెన్లో మూడు రకాల వంకాయలు అయితే ఉన్నాయి. ఇంకా అన్నింటిలోకెల్లా ఈ గ్రీన్ కలర్ వంకాయలు అయితే టేస్ట్ చాలా బాగున్నాయండి. ఇంకా మా సైడ్ ఎక్కువ ఇవే తింటాం కాబట్టి ఎందుకో నాకైతే ఇవే నచ్చినాయి. ఇవే నచ్చినాయి, ఇంకా ఇవే ఎక్కువ హార్వెస్ట్కి అయితే వస్తున్నాయండి. ఇవి గ్రీన్ వెరైటీ వంకాయలు అండి. ఈ వెరైటీ వంకాయ చెట్లు అయితే ఒక నాలుగు ఉన్నాయండి. చెట్టుకి ఒక పది వంకాయలు వచ్చినా ఇంకా కర్రీకి సరిపడా అయితే వస్తాయండి. ఇవి పాత చెట్లే కాబట్టి బాగానే కాస్తున్నాయండి ఇప్పుడైతే. ఇంకా ఇక్కడ కట్ చేసుకుందాం. ఇక్కడైతే చూడండి, మొదలు వంకాయ చెట్టు మొదట్లో కాసాయండి ఇవైతే వంకాయలు. ఇంకా పైన కొమ్మలకైనా కాయలు వచ్చేటి, ఇంకా కిందికి కూడా వస్తాంలే అన్నట్టు కిందికి కూడా వచ్చాయండి. ఎంత చక్కగా వచ్చాయో చూడండి మొదట్లో కూడా వంకాయలు అయితే. గార్డెన్ అంతా అయితే మనం ఎరువు అయితే వేసుకున్నాం కదండి. ఇంకా ఎరువు వేసుకున్న తర్వాత ఇంకా కొత్తగా అయితే స్టార్ట్ అయింది కదా మనకు వంకాయ పంట. ఈ వంకాయ చెట్టు మొదట్లోంచి ఇంకా కొత్త కొత్త చిగుర్లు వచ్చి కొమ్మలు వచ్చి ఆ కొమ్మలకే వచ్చినాయండి ఈ మొదట్లో కాయలైతే. ఇంకా చెట్టు నిండా ఉన్నాయి వీటికి కూడా వంకాయలు. మొత్తం అన్నీ అయితే చూసుకుంటూ కట్ చేసుకుందాం. చిన్నోడైతే మంచిగా ఇంట్రెస్ట్గా చేస్తున్నాడండి ఈ హార్వెస్ట్ అయితే. ఇంకా చేస్తావా నాన్న ఈరోజు హార్వెస్ట్ అని అడగగానే ఇంకా చేస్తానమ్మా అన్నాడు. ఇంకా ఈరోజు హార్వెస్ట్ మొత్తం ఇంకా చిన్నోడే చేస్తున్నాడండి. కొంచెం పక్క నుండి అయితే చెప్తూ అయితే చేపిస్తున్నానండి. చిన్నోడు అంటే మరీ చిన్నపిల్లాడేం కాదులేండి మా బాబు అయితే. మరీ చిన్న పిల్లాడైతే ఇలా కూరగాయలు అయితే కట్ చేపించేదాన్ని కాదు, ఎందుకంటే వాళ్ళకి అర్థం కాదు కదండి ఎలా కట్ చేయాలో అని. మరి చిన్న పిల్లాడైతే కాదు.
ఈరోజు వంకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయి, చూడడానికి అయితే బాగున్నాయండి. ఇంకా చిన్నోడైతే వెతుక్కుంటూ వెతుక్కుంటూ అయితే కట్ చేస్తున్నాడు. మెల్లిగా ఓపిక కొద్ది అయితే మంచిగా చేస్తున్నాడండి హార్వెస్ట్ అయితే. వంకాయలు కూడా బాగానే వచ్చినాయండి ఈరోజు అయితే, ఇంట్లోకి సరిపడా వచ్చినాయి.
అక్కడొకటి పెద్ద ఉంది. ఆ కొమ్మ కనిపిస్తలే.
పిచ్చుక సౌండ్ వినిపిస్తుందా అండి మా గార్డెన్లో అయితే? ఇంకా ప్రతి వీడియోలో బ్యాక్గ్రౌండ్ సౌండ్ అయితే పిచ్చుక ఎంత బాగా ఇస్తుందో. ఇదిగోండి వంకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, లేతగా ఎంత బాగున్నాయో కదండి. ఇక్కడైతే కొంచెం కరివేపాకు కట్ చేస్తున్నాడండి చిన్నోడైతే. వాడు ఎలా కట్ చేస్తున్నాడో చూస్తున్నారా? ఇంకా నేను కట్ చేస్తే మొత్తం చిగురు పైన చిగురున్న కొమ్మ మొత్తం కట్ చేస్తాను. ఇంకా వాడు మాత్రం అలా కట్ చేయట్లేదు, ఒక్కొక్క రెక్క ఒక్కొక్క రెక్క అలా మాత్రం కట్ చేస్తున్నాడు. అప్పుడప్పుడు ఇంట్లో కర్రీ తాలింపు వేసిన తర్వాత నాన్న కరివేపాకు కట్ చేసుకొని రాపో నాన్న అంటే ఇంకా పిల్లలైతే ఇలాగే వెళ్ళి కట్ చేసుకొని వస్తారండి. అందుకని ఇప్పుడు ఇలా కట్ చేశాడండి. ఇదిగోండి మన మొత్తం హార్వెస్ట్ ఎంత బాగున్నాయో కదండి, లేత లేతగా అన్నీ ఫ్రెష్గా వచ్చినాయి ఈరోజైతే హార్వెస్ట్లో. కాకరకాయలు ఫస్ట్ టైం హార్వెస్ట్ చేసుకున్నాము, ఇంకా బీరకాయలు కూడా ఫస్ట్ టైం హార్వెస్ట్ చేసుకున్నాము. బీరకాయలు అయితే చూడండి ఎంత బాగున్నాయో, ఇంకా కాకరకాయలు కూడా బాగున్నాయి, ఇంకా వంకాయలు అయితే ఎంత బాగున్నాయో. ఇంకా ఇప్పుడిప్పుడే మన చెట్లు అయితే కొంచెం పెద్దగా అవుతున్నాయండి గార్డెన్లోవి. ఇంకా ఈరోజైతే హార్వెస్ట్ చేసిన కూరగాయలు గార్డెన్లోనే పెట్టి చూపిస్తున్నానండి. ఇంకా చుట్టుపక్కల బెండ చెట్లు, గోచిక్కుడు చెట్లు చూడండి ఎంత హెల్దీగా వస్తున్నాయో. ఇంకా మన హార్వెస్ట్తో పాటు ఇంకా హార్వెస్ట్ అయితే నాకు ఈరోజు చాలా బాగా నచ్చిందండి. ఈ హార్వెస్టింగ్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.